PS న్యూస్కి స్వాగతం. ప్రజాసేవ మా లక్ష్యం. నేను మీ ఎల్పిఎస్. పల్నాడు జిల్లా సత్తెనపల్లి నియోజకవర్గం సత్తెనపల్లి టౌన్లోని జిల్లా పరిషత్ హై స్కూల్ నందు మద్దినేని శ్రీనివాసరావు ఉద్యోగ విరమణ కార్యక్రమంలో పాల్గొని శ్రీనివాసరావు దంపతులను అభినందించిన పల్నాడు జిల్లా తెలుగుదేశం పార్టీ మాజీ అధ్యక్షులు, పెదకూరపాడు నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు డాక్టర్ కొమ్మాలపాటి శ్రీధర్. పల్నాడు జిల్లా నర్సరావుపేట శాసనసభ్యులు డాక్టర్ చదలవాడ అరవింద బాబు ఆహ్వానం మేరకు నర్సరావుపేట పట్టణంలోని డాక్టర్ కోడెల శివప్రసాద్ క్రీడా ప్రాంగణంలో జరుగుతున్న జాతీయ ఎడ్ల బల ప్రదర్శన కార్యక్రమంలో పాల్గొని పోటీలను ప్రారంభించిన పల్నాడు జిల్లా తెలుగుదేశం పార్టీ మాజీ అధ్యక్షులు డాక్టర్ కొమ్మాలపాటి శ్రీధర్. పల్నాడు జిల్లా పరిధిలోని తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ, ప్రత్యేకించి పెదకూరపాడు నియోజకవర్గ ప్రజలందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసిన పెదకూరపాడు నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు, పల్నాడు జిల్లా తెలుగుదేశం పార్టీ మాజీ అధ్యక్షులు డాక్టర్ కొమ్మాలపాటి శ్రీధర్.